తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు శుభములు, వందనములు యేసుక్రీస్తు ప్రభు వారి నామమున చెల్లిస్తున్నాను. ఆమేన్. ఒక చక్కని పాట పాడుకొని ప్రార్థనలో ముందుకు కొనసాగుదాం. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. నా మదిని కోవెలగా మలచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము. హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము. నా మదిని కోవెలగా మనిషి కోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. నా మదిని కోవెలగా మలచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. చంచల మనసాడించు బ్రతుకు ఆటను, వంచన చేసి నడుపును తప్పు బాటను. చంచల మనసాడించు బ్రతుకు ఆటను, వంచన చేసి నడుపును తప్పు బాటను. అంతరంగమును పరిశీలించు యేసయ్యా, స్థిర మనసును నీ దారిలో సాగనీవయ్యా. అంతరంగమును పరిశీలించు యేసయ్యా, స్థిర మనసుతో నీ దారిలో సాగనీవయ్యా. నీ నా మదిని కోవెలగా మలచుకోవయ్యా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయ్యా. నా మదిని కోవెలగా మలచుకోవయ్యా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయ్యా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మన మలినమైన మనిషిగా దిగి వచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నిండు మనసుతో నిన్ను ఆశ్రయించితి, దీన మనసుతో నీ కడ శిరము వంచితి. నిండు మనసుతో నిన్ను ఆశ్రయించితి, దీన మనసుతో నీ కడ శిరము వంచితి. పూర్ణ శాంతి గలవానిగా నన్ను మార్చుమా, తరతరములకు క్షేమము చేకూర్చుమా. పూర్ణ శాంతి గలవానిగా నన్ను మార్చుమా, తరతరములకు క్షేమము చేకూర్చుమా. నా మదిని కోవెలగా మలచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ కృపా కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, నిరంతరము సహాయం చేయగల శక్తిమంతుడవు, సమర్థుడవు నాయన. ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి, బలపరచండి. ఇదిగో Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డను, పెద్దలనేమి, భార్యాభర్తలనేమి, యవ్వన ప్రాయంలో ఉన్న బిడ్డలేమి, కాలేజీ చదువుకుంటున్న బిడ్డలు, స్కూలు చదువుకుంటున్న బిడ్డలు, వృద్ధులను ప్రతి ఒక్కరిని దర్శించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి నాయన. దైవ సేవకులను దీవించండి. వారు చేస్తున్న పరిచర్యలను ఆశీర్వదించండి. వారి కుటుంబాలను దర్శించండి. వారి అవసరతలు తీర్చండి నాయన. నాయన ఇదిగో ఈ గ్రూప్లో ఉన్న ప్రతి బిడ్డలు నాయన ఉదయకాలమునే లేచి పరిశుద్ధ వాక్యం చదివి ప్రార్థించి నీ సన్నిధితో వారు ప్రార్థన విజ్ఞాపనలతో వారి జీవితాలు ప్రతి దినము మొదలుపెట్టే భాగ్యం దయచేయండి నాయన. చెప్పిన మాట ప్రతి ఒక్కరు వినటానికి సహాయం చేయండి. భయంకరమైన స్వభావం కలిగి వారి జీవితాలు నాశనపరచుకోకుండా సహాయం చేయండి అయ్యా. సత్యవాక్యంను విన్న ప్రతి బిడ్డలు మార్పు పొంది, మారు మనసు పొంది, రక్షింపబడి పరిశుద్ధంగా క్రమంగా జీవించి పరలోక వారసులు కావటానికి బుద్ధిగల కన్యకల వలె సిద్ధపాటు మనసు ప్రతి బిడ్డకు దయచేయమని మొరపెడుతున్నాను. దేవా, వీరందరి ప్రతి సాధారణ అవసరతలు తీర్చండి అయ్యా. ఆయన తండ్రి జ్ఞానము దయచేయండి బిడ్డలకు, పరీక్షల్లో విజయం దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి నాయన. వారి ఉద్యోగాల ద్వారా వారి జీవితాలు కట్టుకొని ఓర్పుతో సహనంతో అందులో స్థిరపడే భాగ్యం దయచేయండి. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి నాయన తండ్రి. ఉద్యోగం చేస్తున్న బిడ్డలకు వారు పనిచేసే స్థలాల్లో దీవింపబడలాగున మీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా దీవించమని వేడుకుంటున్నాను. దేవా, వారికి కాపుదల దయచేయండి నాయన. నాయన వ్యాపారం కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వ్యాపారం చేస్తున్న ప్రతి బిడ్డలను దర్శించండి, నిలబెట్టండి, జ్ఞానం దయచేయండి. వారి ఆలోచన తలంపులు ఎరిగిన దేవా నాయన తండ్రి, నీ యందు విశ్వాసం కలిగి భయభక్తులు కలిగి నీతి న్యాయాలతో నడిచినప్పుడు బహు నూరంతలుగా దీవించే గొప్ప దేవుడవు. ఆ విధంగా ఆర్థిక పరమైనటువంటి నాయన సమస్యలను దూరపరచండి, వారికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు. దేవా, వారికి ప్రకాశమానమైన భవిష్యత్తు దయచేయండి. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యతన్నావు. ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు ప్రభు వారి నామమున ఇచ్చే మనసు దయచేయండి నాయన. కుటుంబాలను దీవించండి నాయన. కుటుంబాలు కుటుంబాలుగా ఆశీర్వదించండి. కుటుంబాల్లో ఉన్న సమస్యలను దూరపరచండి నాయన. జీవిత భాగస్వామిని ఎన్నుకునే విషయంలో యవనస్తులకు సహాయం చేయండి అయ్యా. నాయన, భార్య దొరికిన వానికి మేలు దొరికిన అన్నట్లుగా మేలును ప్రార్థనా విజ్ఞాపన చేసే భార్యలను బిడ్డలకు దయచేయండి నాయన తండ్రి. భర్తల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు నాయన ప్రార్థన విజ్ఞాపనల ద్వారా వారి భవిష్యత్తును మార్చేటువంటి ప్రార్థనలు కలిగి వారి మంచి భర్తలను పొందుకొని ఘనమైన వివాహాలు యేసుక్రీస్తు ప్రభు వారి నామమున ప్రతి బిడ్డలకు జరిగించుటకు సహాయం చేయండి, కృప చూపించండి అయ్యా. భార్య భర్తల బాధ్యతలను జ్ఞాపకం చేస్తున్నానయ్యా. వారందరినీ దర్శించండి, దీవించండి, మంచి జ్ఞానం దయచేయండి, మంచి నడిపింపు దయచేయండి. మీ సహాయము, మీ ప్రేమ, మీ ఆదరణ ద్వారా ఆ బిడ్డలకు మీ కృపలతో నింపుమని వేడుకొంచున్నాను నాయన. వారి కుటుంబాలు కట్టుకునే జ్ఞానం దయచేయండి. ముఖ్యంగా మంచి ప్రార్థనా జీవితం దయచేయమని వేడుకుంటున్నాను. దేవ, తల్లిదండ్రులను దీవించండి. పిల్లల పిల్లలకు సమాధానం దయచేయండి నాయన. సంతాన భాగ్యం లేని బిడ్డలకు సంతాన భాగ్యం దయచేయండి. వారికి ఉన్న లోటుపాట్లను సరిచేయండి నాయన. వారికి ఉన్న ఆ నిందలను దూరపరిచి మీ సన్నిధి, మీ ప్రేమ, మీ దీవెనలు కుటుంబంలో కుమ్మరించండి నాయన.
నాయన నిండు గర్భిణుల గురించి నేను ప్రార్థిస్తున్నాను. సుఖప్రసవం కొరకు ప్రార్థిస్తున్నాను అయ్యా. సహాయం చేయండి నాయన. తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి. ఎంతోమందికి ప్రార్థన జరిగించారు, వారికి క్షేమం దయచేశారు, తల్లి బిడ్డలను దీవించారు. మీకు స్తోత్రాలు నాయన. నాయన విడాకుల కొరకు పాకులాడుతూ జీవితాలు సరిచేసుకోలేక భయంకరమైన నోరు కలిగి ఎదిరించే స్వభావాలను కొట్టివేయండి నాయన తండ్రి. ప్రేమ కలిగి క్షమించి వారి జీవితాలు కట్టుకునే మనసు, మంచి మనసు దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. విధవరాళ్ళను ఆశీర్వదించండి, అనాథలను దర్శించండి నాయన. విధవరాల పక్షంగా వ్యాజ్యమాడే గొప్ప దేవుడు నీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. తండ్రి అనాథలను దర్శించండి, వారికి మంచి భవిష్యత్తు దయచేయండి నాయన. వారికి లేమిని దూరపరిచి సమృద్ధిని దయచేయండి, సంతోషం దయచేయండి, చదువుల్లో సహాయం చేయండి. చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న ప్రతి బిడ్డలకు చావుల నుంచి తప్పించండి నాయన. ఈ దినం చూడలేని బిడ్డలు ఎందరో ఉన్నారు. చనిపోయిన వారి కొరకు కన్నీరు విడుస్తున్న బిడ్డలకు కన్నీటిని తుడవండి. వారి బాధకు నివారణ దయచేయమని వేడుకుంటున్నాను. ప్రియమైన వారు మరణించిన వారి కొరకు ప్రార్థిస్తున్నాను. వారి కన్నీరు తుడవండి అయ్యా. వారి మనసులకు నెమ్మది దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఆశీర్వదించండి దేవా. బంధకాలను దూరపరచండి, వెనుక తిరిగే స్వభావం దూరపరచండి నాయన. చెడు అలవాట్లను, తలంపులను, ధూమపానం, మద్యపానం, వ్యభిచారము ఇటువంటి వాటన్నిటినీ దూరపరిచి సహాయం చేయమని వేడుకుంటున్నాను. మంత్ర ప్రయోగాలు దూరపరచండి అయ్యా. ఆవేశపూరితమైన సమస్యలు దూరపరచండి నాయన. భయాన్ని పారద్రోలండి, చింతను దూరపరచండి నాయన. మానసిక ఆందోళన దూరపరచండి, కోపం తీసివేయండి నాయన. అయ్యా మీకు స్తో అయ్యా మానసిక ఆందోళనతో నాయన ఒంటరితనము, విడిచిపెట్టబడిన వారిని నిరుత్సాహంతో బాధపడుతున్న బిడ్డలందరినీ దర్శించి దీవించండి నాయన. వారికి సహాయం చేయమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. దేవా తండ్రి, ఒకరినొకరు క్షమించుకునే మనసు దయచేయండి నాయన. విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ కలిగి ఉండే భాగ్యం దయచేయండి. ఈ యొక్క దైవికమైనటువంటిది సహవాసం ద్వారా దేవుని ప్రేమను పొందుకునే, దేవుని నడిపింపు, దేవుని చిత్తాన్ని ఎరిగి ప్రార్థనలకు ప్రతిఫలం పొందుకునే భాగ్యం దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు. ఉపవాసం చేస్తున్న బిడ్డలకు ఉపవాస ప్రార్థనలకు ఫలితాలు దయచేయండి అయ్యా. ఆయన దేవునికి సాక్షిగా ఉండే బిడ్డలుగా సహాయం చేయండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యం దయచేయండి. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యతను ఇచ్చే మనసు దయచేయండి నాయన. ప్రత్యేక సందర్భాల గురించి నేను ప్రార్థిస్తున్నాను నాయన. జన్మదినము ఆయన నూతనంగా జన్మించిన ప్రతి బిడ్డలను నాయన, జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డలను, నామకరణం చేసుకుంటున్న బిడ్డలను నాయన, వివాహ వార్షికోత్సవాలు చేసుకుంటున్న బిడ్డలను ప్రతి ఒక్కరిని దర్శించండి. వారి వారికి నాయన మంచి దీవెనలు దయచేయండి, వారికి క్షేమం దయచేయండి, ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. గృహాలు లేని బిడ్డలకు గృహాలు దయచేయండి. గృహ ప్రవేశాలు చేసుకుంటున్న బిడ్డలను ఆశీర్వదించండి అయ్యా. నాయన చీకటి అంధకార శక్తుల నుంచి విడుదల దయచేయండి నాయన. చీ నాయన తండ్రి, దురాత్మల చేత పీడింపబడుతున్న బిడ్డలకు సహాయం చేయండి నాయన. వారిని ఆశీర్వదించండి, వారిని బలపరచండి, భద్రపరచండి నాయన. మీకు స్తోత్రాలు.
అయ్యా, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడన్నావు తండ్రి. నీతిమంతులను సంరక్షించే దేవుడు నాయన. పరిశుద్ధ వాక్యం ద్వారా, వాగ్దానాల ద్వారా ఈ బిడ్డల జీవితాలు కట్టుమని వేడుకుంటున్నానయ్యా. ఆయన నాకు మొరపెట్టుమని నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తున్నాను. నీతో ఆయన నిరంతర సహవాసం కలిగిన బిడ్డలకు ఈ దీవెనలు ఇచ్చే దేవుడు నాయన. ప్రతి ఒక్కరూ నిన్ను ఆనుకునే, నీ ద్వారా గొప్ప మేళ్లు పొందుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకుంటున్నాను. నీ కోరిక సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక అని సెలవిచ్చిన దేవా, కీర్తనలు ఇరవై నాలుగు ప్రకారం ప్రతి ఒక్క బిడ్డ కోరికలను సఫలం చేయండి నాయన. ఈ లోక సంబంధంగా కాకుండా నాయన పరలోక సంబంధంగా వీరు మార్పు పొందగలిగే భాగ్యం దయచేయండి నాయన. వీరు అడిగిన ప్రతిదానికి సహాయం చేయండి. నమ్ముట నీ వల్లనైతే నమ్మవానికి సమస్తం సాధ్యమే అన్న దేవా, సహాయం చేసి బిడ్డల జీవితాలను కట్టుమని వేడుకుంటున్నానయ్యా. నాయన మా యొక్క రక్త సంబంధికులను జ్ఞాపకం చేసుకునండి, బంధుమిత్రులను జ్ఞాపకం చేసుకునండి, వారి బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి, వారి భవిష్యత్తును కట్టండి అయ్యా. టీనా విషయమే ఏమి అర్థం కాని సమస్య నాయన. టీనా షానుల విషయమే మీ చిత్తం ఏముంది? ఎందుకు వాళ్ళు మనసు మార్చుకో భయంకరంగా ఉంటున్నారు? మరి తండ్రి, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి ఆ జీవితాలను కట్టుమని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు. ఆయన మోషే గారిని జ్ఞాపకం చేసుకునండి. ఆయన చేస్తున్న పరిచర్యలను దీవించండి. ఆయన రాస్తున్న ఆర్టికల్స్ను ఆశీర్వదించండి. అవి చదవటం ద్వారా ఎంతోమంది బిడ్డల జీవితాలు కట్టబడినట్లు రాస్తున్నది ఆయన అయినా ఆత్మదేవ మీ ఆలోచన ద్వారా రాపిస్తున్నారని గుర్తించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయండి నాయన. ఆయన యొక్క తల్లిదండ్రులను, వారి భార్య బిడ్డలను, ఆయన చేస్తున్న పరిచర్యలను, తన ఉద్యోగ విషయంలో రాకపోకల్లో క్షేమం దయచేయండి. ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేయండి నాయన. శ్రావణిని బట్టి స్తోత్రాలు. ఆమెను, ఆమె భర్తను, బిడ్డను దీవించండి. వారు చేస్తున్న పరిచర్యలను ఆశీర్వదించండి. దైవ దీవెనలతో నింపుమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి. ఆమె వేస్తున్న ప్రతి అడుగును దీవించండి. ఆమె ఉద్యోగ విషయంలో సహాయం చేయండి నాయన. నన్ను దీవించండి, ఆశీర్వదించండి. నా పట్ల మీ చిత్తాన్ని నెరవేర్చండి నాయన. నాయన తండ్రి, నీ మనసెరిగి నీలాగా జీవించే భాగ్యం దయచేయండి. చివరి వరకు నమ్మకమైన సాక్షి బిడ్డగా నీ పాత్రగా నన్ను వాడుకునండి అయ్యా. నాయన, నాకు రావాల్సిన ప్రతి అమౌంట్ విషయమే మీరు కృప చూపించి నడిపించమని వేడుకొంచున్నాను. నీవు భూలోక న్యాయాధిపతి నాయన, నిన్నే ఆనుకొని ఉన్న నన్ను ఆశీర్వదించండి. ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేయండి. ఏది నీ చిత్తమో, ఎక్కడ నేను ఉండాలో మీరు నిర్ణయించి నడిపించి విడిచిపెట్టకుండా నిరంతర ప్రార్థన విజ్ఞాపనలతో ఎంతోమంది కొరకు ప్రార్థించే బిడ్డగా నన్ను దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డలను, ప్రతి దైవజనులను దీవించండి. వారి సేవలను అంగీకరించండి. వారు నాయన ఏ గృహాలకు వెళ్ళి ప్రార్థిస్తున్నారో ఆ గృహాల్లో ఆమె నన్ను ముద్ర వేసి సహాయం చేసి ఆశీర్వదించమని వేడుకుంటూ ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా పరలోకమందున్న మా తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవునికి స్తోత్రాలు. దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారి నామమున మనలందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు శుభములు, వందనములు యేసుక్రీస్తు ప్రభు వారి నామమున చెల్లిస్తున్నాను. ఆమేన్. ఒక చక్కని పాట పాడుకొని ప్రార్థనలో ముందుకు కొనసాగుదాం. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. నా మదిని కోవెలగా మలచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము? హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము? నా మదిని కోవెలగా మనిషి కోవయా, నా హృదిని రారా.